లోక్సభలో ప్రతిపక్షాల ఆరోపణలకు ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. విపక్షాలను లేవనెత్తిన అంశాలకు సూటిగా సమాధానమివ్వకుండా ఎదురుదాడి చేశారు. ఒక దశలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీవి పిల్ల చేష్టలని అభివర్ణించారు. అంతేకాదు, యూపీఏ 10 ఏళ్ల హయాంలో జరిగిన కుంభకోణాలను సభలో ప్రస్తావించారు. bjp ప్రభుత్వ పనితీరును దేశ ప్రజలు మెచ్చుకున్నారని వెల్లడించారు. అందుకే వరుసగా తమకు మూడోసారి కూడా ప్రజలు అధికారం అప్పగించారన్నారు నరేంద్ర మోదీ.
లోక్సభలో ప్రజా సమస్యలను ప్రస్తావించడం ప్రతిపక్షాల బాధ్యత. మన దేశంలో సమస్యలకు కొదవలేదు. విపక్ష నేతలు ఏ సమస్య గురించి మాట్లాడినా అందుకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత అధికార పక్షంపై ఉంది. దీనిని ఎవరూ కాదనలేరు. ప్రతిపక్ష నేత హోదాలో తాజా లోక్సభ సమావేశాల్లో అనేక అంశాలను congress అగ్రనేత rahul gandhi లేవనెత్తారు. రిజర్వేషన్లు, అగ్నిపథ్, వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర వంటి అనేక అంశాలను rahul gandhi ప్రస్తావించారు. వీటికి బదులివ్వడం మానివేసి ప్రతిపక్షాలపై ఎదురు దాడికి దిగారు ప్రధాని నరేంద్ర మోడీ. కేంద్ర ప్రభుత్వ లోపాలను rahul gandhi ఎండగడితే దేశంలో అరాచకత్వాన్ని వ్యాపింపచేయాలని congress పార్టీ చూస్తోందని నిరాధార ఆరోపణలు చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. రిజర్వేషన్లు, రక్షణ మంత్రిత్వ శాఖ నియామకాలు, వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర లాంటి అంశాలను rahul gandhi ప్రస్తావిస్తే congress పార్టీ అసత్యాలు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. నరేంద్ర మోడీ అక్కడితో ఆగలేదు. అబద్దాలు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని దేశం కోరుకుంటోందన్నారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చ సందర్భంగా నరేంద్ర మోడీ మరో అడుగు ముందుకేశారు. ప్రతిపక్ష నేతలు పిల్ల చేష్టలకు పాల్పడుతున్నారని పరోక్షంగా రాహుల్ గాంధీపై విమర్శలు చేశారు.
आदरणीय सभापति जी, बालक बुद्धि में ना बोलने का ठिकाना होता है और न ही बालक बुद्धि में व्यवहार का कोई ठिकाना होता है। और जब ये बालक बुद्धि पूरी तरह सवार हो जाती है तो सदन में भी किसी के गले पड़ जाते हैं। ये बालक बुद्धि अपनी सीमाएं खो देती हैं तो सदन के अंदर बैठ करके आंखें मारते हैं, आंखें मार। इनकी सच्चाई आदरणीय सभापति जी अब पूरा देश समझ गया है। इसलिए आज देश इनसे कह रहा है, तुमसे नहीं हो पाएगा, तुमसे ना हो पाएगा।
రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చను ప్రతిపక్షాలపై ఎదురు దాడికే ప్రధాని నరేంద్ర మోడీ ఉపయోగించుకున్నారు. హిందూయిజం పేరుతో కొంతమంది సమాజంలో ద్వేషభావం పెంచడానికి ప్రయత్నిస్తున్నారన్న rahul gandhi విమర్శలకు ప్రధాని నరేంద్ర మోడీ సూటిగా సమాధానం ఇవ్వలేదు. పైపెచ్చు దేవుళ్లను కూడా తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటున్నారని మొత్తం ప్రతిపక్షాలను దుయ్యబట్టారు. హిందూ ఉగ్రవాదం అనే పదాన్ని ఉపయోగించడాన్ని నరేంద్ర మోడీ తప్పుబట్టారు. ముస్లిం ఉగ్రవాదం అనే పదం ఉపయోగించడానికి లేని అభ్యంతరం హిందూ ఉగ్రవాదం అనే పదం ఉపయోగించడంలో ఎందుకొచ్చిందో ప్రధాని మోడీ చెప్పలేకపోయారు. 2014 నుంచి ఇప్పటి వరకు అంటే 10 ఏళ్ల bjp సర్కార్ పాలనలో లోపాలను rahul gandhi ఎండగడితే వాటికి సూటిగా సమాధానాలు ఇవ్వలేకపోయారు ప్రధాని నరేంద్ర మోడీ. అందుకు బదులుగా యూపీఏ సర్కారు 10 ఏళ్ల హయాంలో జరిగిన కుంభకోణాల గురించి మాట్లాడారు. యూపీఏ పాలన నాటి కామన్వెల్త్, బొగ్గు, 2G కుంభకోణాలను ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. 10 ఏళ్ల తమ ప్రభుత్వ పనితీరుపై దేశ ప్రజలు ఎంతో సంతృప్తిగా ఉన్నారన్నారు ఆయన. అయితే మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటంతటి సీట్లు ఎందుకు తాము తెచ్చుకోలేకపోయామో నరేంద్ర మోడీ చెప్పలేకపోయారు. అంతేకాదు, తమ సర్కారు పనితీరును నిలదీసి ప్రశ్నించిన ప్రతిపక్షాలకు సరైన సమాధానం ఇవ్వలేక పాత విషయాలను తవ్వితీశారు ప్రధాని నరేంద్ర మోడీ. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ను పండిట్ జవహర్లాల్ నెహ్రూ అవమానించారని ఆరోపించారు ప్రధాని నరేంద్ర మోడీ. అంతేకాదు, జగ్జీవన్ రామ్ను ప్రధాని కాకుండా ఇందిరాగాంధీ అడ్డుపడ్డారని మరో ఆరోపణ చేశారాయన. అయితే ఈ అంశాలకు సభలో ఉన్న ప్రతిపక్ష సభ్యులకు సంబంధం ఏమిటో నరేంద్ర మోడీ చెప్పలేకపోయారు. అయితే లోక్సభ ఎన్నికలకు ముందు భారత రాజ్యాంగం ఓ పవిత్ర మత గ్రంథం కాదని, అవసరమైతే మార్పులు చేస్తామని కర్ణాటకకు చెందిన bjp అగ్రనేత ఒకరు కామెంట్ చేసిన విషయాన్ని ప్రధాని నరేంద్ర మోడీ మర్చిపోయారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చ సందర్భంగా అగ్నిపథ్ పథకంపై congress పార్టీ అవాస్తవాలు ప్రచారం చేస్తోందని ప్రధాని నరేంద్ర మోడీ మండిపడ్డారు. అయితే అగ్నిపథ్ పథకం కింద 4 ఏళ్ల కాలానికే నియామకాలు జరుగుతున్న విషయం వాస్తవమా కాదా అనే విషయాన్ని వెల్లడించలేదు ప్రధాని నరేంద్ర మోడీ. యువత సైన్యంలో చేరకుండా congress పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుందని నిప్పులు చెరిగిన నరేంద్ర మోడీ అసలు 4 ఏళ్ల సర్వీస్కు ఆశపడి ఎవరైనా సైన్యంలో ఎందుకు జాయిన్ అవుతారన్న ప్రశ్నకు బదులివ్వలేకపోయారు.
ఈసారి లోక్సభ ఎన్నికల్లో congress పార్టీకి rahul gandhi వయస్సుకు సరిపడా సీట్లు కూడా రావని కమలనాథులు ఎద్దేవా చేయడం అందరికీ తెలిసిందే. అయితే కమలనాథుల అంచనాలను తలకిందులు చేస్తూ ఈసారి congress పార్టీ 99 సీట్లు కైవసం చేసుకుంది. ఈ పరిణామం ప్రధాని నరేంద్ర మోడీకి మింగుడు పడి ఉండకపోవచ్చు. దీంతో 99 సీట్లు వచ్చినందుకు congress పార్టీ మిడిసిపడుతోందని సందర్భం లేకుండా వ్యాఖ్యానించారు. అంతేకాదు, 543 సీట్లలో congress పార్టీ గెలుచుకుంది కేవలం 99 సీట్లేనని ఎద్దేవా చేశారు. ఇదిలా ఉంటే దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించిన నీట్ ప్రశ్నాపత్రం లీకేజీ వ్యవహారంపై సభలో చర్చిద్దామంటూ ప్రధాని నరేంద్ర మోడీకి ప్రతిపక్ష నేత rahul gandhi లేఖ రాశారు. నీట్ సమస్యకు ఒక నిర్మాణాత్మక పరిష్కారం కనుగొనడమే తమ లక్ష్యమని ఈ లేఖలో rahul gandhi పేర్కొన్నారు. అయితే నీట్ లీకేజీపై చర్చించకుండానే లోక్సభను స్పీకర్ ఓం బిర్లా నిరవధికంగా వాయిదా వేశారు. ఇదిలా ఉంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ డైరెక్టర్ను మార్చడం, ఇతర పరీక్షలను వాయిదా వేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదని ప్రధాని నరేంద్ర మోడీకి రాసిన లేఖలో rahul gandhi పేర్కొన్నారు. పేపర్ లీక్ల ఫలితంగా తల్లిదండ్రుల కలలు కల్లలయ్యాయని rahul gandhi ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే అంతకుముందు ఒక్క నీట్ ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారానికి సంబంధించి నరేంద్ర మోడీ సభలో బదులిచ్చారు. లీకేజీ వ్యవహారాన్ని తమ ప్రభుత్వం సీరియస్గా తీసుకుందన్నారు ఆయన. నీట్ ప్రశ్నాపత్రాలను లీక్ చేసిన వారెవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అక్రమార్కులు ఎక్కడున్నా, ఎంతమంది ఉన్నా శిక్షించి తీరుతామన్నారు. నీట్ ప్రవేశ పరీక్ష రాసిన విద్యార్థులకు తగిన న్యాయం చేస్తామని లోక్సభ వేదికగా ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇచ్చారు. మొత్తం మీద rahul gandhi తన ప్రసంగంలో గుప్పించిన ఆరోపణలకు ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన సమాధానాల తీరు చూస్తే తమలపాకుతో నీవు ఒకటి అంటే తలుపు చెక్కతో నేనొకటి అంటాను అనే తీరులో సాగింది.